హాయ్, మా హోం గార్డెన్లో బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్లాంట్. చెట్టు చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్లవర్స్ కూడా నిండా ఉండి చెట్టు నిండా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ వర్షాకాల సమయంలో, అంటే వాతావరణము చీకిగా ఉన్నప్పుడు, గాలిలో తేమ చాలా అధికంగా ఉన్నప్పుడు ఇదిగో ఇలాంటి పురుగు ఈ చెట్టుపై డెవలప్ అవుతుంది. ఇది ఇరవై నాలుగు గంటల్లోనే ఇదిగో చూడండి ఇలాగ తయారైపోతుంది. చెట్టుకున్నటువంటి మొత్తం లేత ఆకులన్నీ తినివేస్తుంది. మనకు ఇది అస్సలు కనిపించదు పురుగు, మనం వెతికి వెతికితే తప్పక అస్సలు కనిపించదు ఇది. ఇది తిన్నట్టు తిన్న తర్వాత ఆకులన్నిటినీ తిన్న తర్వాత చిన్న చిన్న గోళీలలాగా చెట్టు కింద పడవేస్తూ ఉంటుంది. వాటిని చూసి మనం ఈ చెట్టు పైన ఈ పురుగులు ఉన్నాయని గుర్తిస్తామన్నమాట. ఇదిగో చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో కూడా ఈ పురుగులు కనిపిస్తూ ఉంటాయి. ఇవైతే ఈ చెట్టుకి చాలా చెడును కలగజేస్తూ ఉంటాయి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొత్తం చెట్టుకున్నటువంటి లేత ఆకులన్నింటినీ తినివేస్తాయి. చాలా బ్యాడ్.